Welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. రేపు జరగబోయే సీనియర్ విభాగం వచ్చిన జత అండి, SBR bulls షైక్ మహమ్మద్ పరీద్ గారండి, ఏ నారాయణపురం గ్రామం అండి. మొట్టమొదటిగా మన మేళ్లచెరువు ప్రదర్శన రావడం జరిగిందండి. ఎక్కడికి వెళ్ళినా మొదటి రెండు స్థానాలు నిలుస్తున్నాయండి. ఇది సర్దార్ అండి,
జూనియర్ విభాగంలో మొట్టమొదటి జతగా ఆర్ఆర్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారు
ఇది తల్వార్ అండి. రేపు జరగబోయే సీనియర్ విభాగంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో వేచి చూద్దామండి.
బయలుదేరి వచ్చేసేయాలండి.
మొట్టమొదటిసారిగా మన ఛానల్ నుంచి ఈ జతను తీస్తున్నానండి.
ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం మొండి జగమొండి జత బయలుదేరి రావాలండి.
ఇది సర్దార్ అండి,
రెండవ జతగా తిరుమల శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు
బయట నీళ్ళు పోసి పెడతాను ఉండాలి
ఇది తల్వార్ అండి.
మళ్ళీ దీనికి ఎత్తుతాను
ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా. మూడవ జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ ఎలం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా సింహం సింగమణి.
గింజలు మళ్ళీ చేసుకొస్తున్నావు. నీళ్ళు పోస్తే మళ్ళీ గింజలు
4 శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే సత్తోట శిరీష చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా. ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో ఎగినాటి ఓసరారెడ్డి గారు కాజీపురం
బ్రదర్ సార్ గారిది ఇక్కడ లోకలే కాబట్టి రేపు మార్నింగ్ ఏం రావచ్చండి.
ప్రకాశం జిల్లా వీరసింహ నంది.
అశోక్ రెడ్డి గారు,
ఐదవ జతగా శ్రీ బద్దికేశవ సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు
మహేష్ రెడ్డి గారు, ఏఎస్పీ సార్ గారిది ఇక్కడ లోకలే కదండి. మేళ్లచెరువు నుంచి 10 కిలోమీటర్లు ఉంటుంది హుజూర్నగర్. రేపు మార్నింగే రావచ్చండి.
ఆలా మోహన్ రావు గారు గొల్లపూడి కోటయ్య చౌదరి గారు పాలూరు మండలం వెంకటేశ్వర మండలం గుంటూరు జిల్లా రామాభీమ.
డ్రా తీసినాక కాడి బడి దాన్ని బట్టి రావచ్చండి.
ఆరవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేతినేడి తేజమూర్తి గారు హనుమాన్ జంక్షన్ బాపులపాడు మండలం కృష్ణా జిల్లా రాముడు భీముడు.
ప్రస్తుతానికైతే రాలేదండి, మరి నైట్కి ఏమైనా వస్తారేమో.
ఏడవ జతగా యెహోవా ఆశీస్సులతో ఎలసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారు. ఎనిమిదవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా లెజెండ్ జయసింహ. తొమ్మిదవ జతగా RR bulls D Rohan Babu గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం సామ్రాట్ పద్మ.
Thank you Mahesh Reddy గారు. మన ఛానల్ నుంచి మొట్టమొదటిసారిగా ఈ జతను వీడియో తీస్తున్నానండి.
10వ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు
లైక్ చేయండి. ఎవరైనా ఒంగోలు జాతి గ్రూపులలో అంటే షేర్ చేయండి ఫ్రెండ్స్.
కృష్ణా జిల్లా రామ్ భీమ్. మొత్తం 10 జతలండి. మొదటి జత బయలుదేరి రావాలి.
రాలేదండి ప్రభుదాస్ గారు.
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారు మొండి జగమండి వచ్చేసారు బయలుదేరి.
Thank you Ravisri గారు. ఖాజా హుస్సేన్ గారు రాలేదండి. ఈ గిత్త పేరు వచ్చేసరికి తల్వారండి.
ఇది సర్దార్ అండి, A నారాయణపురం గ్రామం అండి. యోగేష్ రెడ్డి గారు సార్ గారిది ఇక్కడ లోకలే కదండి, రేపు మార్నింగ్ అని రావచ్చు. ఓకే ఫ్రెండ్స్, లైవ్లో వచ్చినందుకు ధన్యవాదములు.